ఇక హనుమకొండ కలెక్టరేట్ ముందు ఏబీవీపీ ఆందోళన చేపట్టారు. పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు. అయితే ఈ ధర్నాలో భారీగా విద్యార్థులు పాల్గొన్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కాంగ్రెస్ పార్టీపై, రేవంత్ రెడ్డిపైన పాటలు పాడి నిరసన వ్యక్తం చేశారు. ఏబీవీపీ విద్యార్థుల ఆందోళనపై మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి రాము అందిస్తారు.
హనుమకొండ కలెక్టరేట్ ముందు ఏబీపీ విద్యార్థులు ఆందోళన బాట పెట్టారు. భారీగా ఆందోళన కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా, రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా పాటలు పాడుతూ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్న పరిస్థితి. అసలు వీళ్ళ ఆందోళన గల కారణం ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు మీరు ఇక్కడ ఈ కలెక్టరేట్ ముందు ఆందోళన చేయడానికి గల కారణం ఏంటి?
ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రింబర్స్ స్కాలర్షిప్లు విడుదల చేయాలని చూస్తున్నాం. అయితే 10 సంవత్సరాల కాలం నుంచి తెలంగాణను మనం ఎందుకు సాధించుకున్నాం మనందరికీ తెలుసన్నా. నీళ్లు, నిధులు, నియామకాలనే పేరుతో మనం సాధించుకున్నాం. మన తెలంగాణ వస్తే మన బతుకులు మారుతాయని సాధించుకున్నాం. కానీ గత ప్రభుత్వం అయితే ఏ విధంగా విద్యార్థి వ్యతిరేక విధానాలతో పోతుందో ఈ ప్రభుత్వం కూడా అదే విధంగా విద్యార్థి వ్యతిరేక విధానాలతో ముందుకు పోయింది. మేము ఒకటే అడుగుతున్నాం, మాకు రావాల్సినటువంటి ఫీజు రింబర్స్ స్కాలర్షిప్లు ఎందుకు ఇయ్యరు? నువ్వు తిరగడానికి ఢిల్లీ పర్యటనల కోసం నువ్వు గాలి మోటార్ల మీద పోతున్నావు, రియు రియు అనుకుంటా నీ సీటును కాపాడడం కోసం రాహుల్ గాంధీని, ఖర్గేని కలవనీకి పోతున్నావు. కానీ మాకు రావాల్సినటువంటి ఫీజు రింబర్స్ స్కాలర్షిప్లు ఎందుకు ఇస్తలేవు? మేము ఒకటే అడుగుతున్నాం, 6 గ్యారెంటీ పేరుమిలతో నువ్వు గద్దెనెక్కినావు కదా, నువ్వు ఇచ్చిన 6 గ్యారెంటీలు ఎవ్వి? నువ్వు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు ఉన్నాయా లేవా? మా విద్యార్థుల భరోసా అని చెప్పినావు, విద్యార్థులకు రావాల్సినటువంటి స్కాలర్షిప్లు విడుదల చేయలు, అమ్మాయిలకు స్కూటీలను ఎక్కడ ఉన్నారు, ఎంతమంది అమ్మాయిలకు స్కూటీలు వచ్చినా మీరు అడగండి. మేము ఒకటే అడుగుతున్నాం, కేవలం ఎన్నిక సమయంలో మాత్రమే మీకు మేము గుర్తుకొస్తామా? ఎన్నికలు అయిపోతే మేము గుర్తుకురామా? అంటే విద్యార్థులు మీకు ఏ విధంగా అవపడుతున్నారు? రోడ్డు మీద కూలీలు ఎక్కువ అవపడుతున్నారా? మేము ఒకటే అడుగుతున్నాం, డిగ్రీలు అయిపోయినాక పీజీలకు పోవాలంటే మాకు సర్టిఫికెట్లు అనేది ఎంతో ఉపయోగకరం అన్న. అలాంటి మా సర్టిఫికెట్లు వీళ్ళు లేకపోవడంతో మేము కూలి పనులు, మా చదువులు అక్కడనే సర్టిఫికెట్లు పెట్టుకొని మేము రేపు కూలి పనులకు ఈ 100 రోజుల పనికో లేకపోతే హోటళ్ళలో పని చేయడానికి పనులకు పోతున్నాం. అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే దేశానికి వెన్నుముకైనటువంటి రైతు ఎంత ముఖ్యమో యువత అనేది కూడా దేశానికి అంత ముఖ్యం. అలాంటి యువతను ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఖరాబ్ అవుతున్నది అంటే దానికి కేవలం ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి చేస్తున్న వ్యవహారాలు అని
అంటే గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ అప్పుడున్న సీఎం వ్యవహరించిన విధానాల వల్లనే కొంత లోడ్ బడ్జెట్ ఉంది, కొంత ఓపిక పట్టాలని చెప్పి చాలాసార్లు కూడా రేవంత్ రెడ్డి సీఎం స్థాయిలో ఉండి చెప్పిన పరిస్థితి. ఏ విధంగా చూడాలి?
అన్న. కరెక్ట్ అన్న, మన అనేది గత ప్రభుత్వం అయితే చేస్తే ఈయన కూడా అదే చేస్తున్నాడు కదన్న. 6 గ్యారెంటీలు ఉచిత బస్సులు మాకు అవసరమే అన్న, కావాల్సింది. కానీ కొన్ని కొన్ని ఉంటాయన్న, విద్యార్థుల భవిష్యత్తు కూడా ముఖ్యంగా అన్న. రేపు మన రాష్ట్రం ముందంజలో ఉండాలంటే విద్యార్థుల భవిష్యత్తు, యువత భవిష్యత్తు అనేది ఎంతో ముఖ్యం. కరెక్టే. ఇంత గతమైన వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది, అయినా కానీ ఎందుకు కనీసం రావాల్సినటువంటి సరే అన్న ఎస్సీ ఎస్టీలకు కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఫండ్స్ కూడా అవి కూడా ఎందుకు రిలీజ్ అవుతలేవు? డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లోనే పడాలి, అవి ఎందుకు పడతలేవు అంటే ఇదంటే కేవలం దీన్ని డైవర్షన్ చేస్తున్నాడు. ఈ నిధులన్నీ కూడా డైవర్షన్ చేసి ఆయన సీటు కాపాడుకోవడానికి మాత్రమే చేస్తున్నాడు. ఎక్కడైనా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఒకటే అడుగుతున్నాము, ఆయన కానీ స్పందించకపోతే గల్ల పట్టుకొని రోడ్డు మీకు తీసుకొని వస్తాం ఏబీవీపీ అని డిమాండ్ చేస్తాం.
ఇప్పుడు దాదాపు ఎంత పెండింగ్లో ఎంత స్కాలర్షిప్స్ ఉండొచ్చు?
8,700 కోట్ల రియంబర్స్మెంట్ పెండింగ్లో ఉన్నది గత 3 సంవత్సరాల నుంచి. ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ హనంకొండ మహానగర శాఖ ఆధ్వర్యంలో మనం పెండింగ్లో ఉన్నటువంటి 8,700 కోట్ల రియంబర్స్మెంట్ని వెంటనే తక్షణమే రిలీజ్ చేయాల్సిందిగా మనం డిమాండ్ చేస్తూ హనంకొండ కలెక్టరేట్ కార్యాలయం ముట్టడి కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈరోజు మనం చూస్తున్నాము రాష్ట్ర ప్రభుత్వం ఎట్లున్నదంటే ఎంతసేపు విద్యార్థి వ్యతిరేక విధానాలతోనే పోతుంది తప్ప విద్యార్థులకు రియల్గా ఏ సమస్యలు ఉన్నాయో అవైతే పట్టించుకోవట్లేదు. మొన్నటికి మొన్న మనం కామారెడ్డిలో చూసినాం, కామారెడ్డి మొత్తం మునిగిపోయింది. ఆ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి పోయి కామారెడ్డిలో ఉన్నటువంటి విద్యార్థులకు మేము డొనేషన్ కలెక్ట్ చేసి ఇస్తామని చెప్పే స్థాయిలో ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది అని అంటే ఏ స్థాయిలో ఉన్నదో మనం అర్థం చేసుకోవాలా.
ఇప్పుడు స్కాలర్షిప్స్ కావచ్చు, రియంబర్స్మెంట్ కావచ్చు, దీనికి ఈ విడుదలకు సంబంధించి మీరు ఏమైనా డెడ్ లైన్ విధించే అవకాశం ఉందా?
ఆ రానున్న రోజుల్లో తక్షణమే ఈ 7 రోజుల్లో రియంబర్స్మెంట్ 8,700 కోట్ల రియంబర్స్మెంట్ రిలీజ్ చేయకపోతే ఎక్కడికక్కడ మీ సెక్రటేరియట్లు కావచ్చు, మీ క్యాంప్ ఆఫీసులు కావచ్చు, మీ కాన్వాయ్లు ముట్టడిస్తుంది అని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ హెచ్చరిస్తున్నది. లేనిచో మీరు ఇట్లనే మీ వైఖరి మొండి వైఖరి కొనసాగిస్తే విద్యార్థి పరిషత్ అనేది ఈ ప్రభుత్వం కుప్పగులే వరకు విద్యార్థి పరిషత్ ఒక స్టాండ్ తీసుకొని విద్యార్థుల పక్షాన నిల్చుండి కొట్లాడుతుందని హెచ్చరిస్తున్నాం.
మొత్తానికి ఇక్కడ విద్యార్థులకు సంబంధించి ఆందోళన నేపథ్యంలో ఇక్కడ భారీ వర్షం కురుస్తుంది. భారీ వర్షం కురుస్తున్నా కూడా వాళ్ళు ఎలాంటి అధైర్యం చెందకుండా ఇక్కడ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్న పరిస్థితి. ఖచ్చితంగా వారం రోజుల్లోపు పెండింగ్లో ఉన్న 8,700 కోట్ల ఫీజు రీయింబర్స్మెంట్ పూర్తిగా విడుదల చేయాల్సిందే. ఒకవేళ విడుదల చేయలేని పక్షంలో ఖచ్చితంగా కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము కార్యక్రమాలు చేపడతాం, ఖచ్చితంగా విద్యార్థుల సత్తా ఏంటో చూపిస్తామని చెప్పి కూడా ఇక్కడ విద్యార్థులు తెలియజేస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ భిక్షపతి రాము, Mega9 TV, Warangal. Hanamkonda collector.